Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని Amaravati చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డు ప్రణాళిక ఒకవైపు అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీంతో సమాంతరంగా ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రణాళికను కూడా అమలు చేయాలని నిర్ణయం తీసేసుకుంది. దీనికి కావాల్సినటువంటి ప్రాసెస్, ప్రొసీజర్ మొత్తం కూడా దాదాపు కంప్లీట్ అయిపోయినట్టుగా సమాచారం. ఏపీసీఆర్డీఏ దీని మీద స్పెషల్గా వర్క్ చేస్తుంది. రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అనుమతులు ప్లస్ దాని నిర్మాణానికి అయ్యేటువంటి ఖర్చు. ఎందుకంటే ఔటర్ రింగ్ రోడ్ని కేంద్ర ప్రభుత్వమే నిర్మించడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది కాబట్టి దాని ఖర్చు భారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైన లేదు. కానీ ఇన్నర్ రింగ్ రోడ్డు విషయంలో మాత్రం కొన్ని మినహాయింపులు ఉన్నటువంటి నేపథ్యంలో, ఎందుకంటే Vijayawada west bypass, east bypass ప్రణాళికలు కూడా అమలు చేయాలని కేంద్రాన్ని రాష్ట్ర ప్రభుత్వం కోరుతోంది. సో ఇది జరిగేటువంటి సమయంలో మళ్ళీ ఇన్నర్ రింగ్ రోడ్డు ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయకపోవచ్చు అని అందరూ భావించారు. కానీ Amaravati మాస్టర్ ప్లాన్ ప్రకారం చూసినా 2016 నుంచి 2018 మధ్య ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి ప్రణాళికలను చూసినా, దానిపైన జరిగినటువంటి సమగ్ర అధ్యయనాలు, రూట్ మ్యాపింగ్, వీటన్నిటి అంశాలని దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక ఖచ్చితంగా ఇన్నర్ రింగ్ రోడ్ కూడా డెవలప్ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంకల్పించింది. ఈ క్రమంలోనే సిఆర్డీఏకి స్పెషల్గా బాధ్యతలు ఇప్పించింది. ఇప్పుడు బిల్డ్ ఆపరేట్ ట్రాన్స్ఫర్ అంటే బీఓటీ మోడల్లో ఇన్నర్ రింగ్ రోడ్ని పూర్తిగా ప్రైవేటు భాగస్వామ్యంలో కేవలం ప్రభుత్వం భూసేకరణ జరిపి ప్రైవేటు నిర్మాణ సంస్థకి అప్పగిస్తుంది. ఆ నిర్మాణ సంస్థ ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణ ప్రక్రియ మొత్తాన్ని కూడా తన బాధ్యతగా తీసుకుని ఇన్వెస్ట్మెంట్ కూడా ఆ సంస్థ పెట్టడం ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మిస్తుంది అనేది ప్రాథమికంగా వస్తున్నటువంటి సమాచారం. రాబోయేటువంటి 3 నెలల్లో దీనికి సంబంధించి టెండర్లను కూడా కంప్లీట్ చేసేందుకు కావాల్సినటువంటి కసరత్తుని ఏపీసీఆర్డీఏ కంప్లీట్ చేసినట్టుగా సమాచారం ఉంది. అసలు ఇన్నర్ రింగ్ రోడ్డు స్వరూపం ఏంటి, వస్తే కలిగే ప్రయోజనాలు ఏంటి, అవసరం లేదు అంటున్నటువంటి వాళ్ళకి చెప్పాల్సిన సమాధానం ఏంటి, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో రిలీజ్ చేసినటువంటి మ్యాప్. ఇంకో విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే 2017-18 సమయంలోనే దాదాపు ఈ ప్రక్రియ మొత్తం పూర్తి చేసి భూసేకరణకు కావాల్సినటువంటి గెజిట్ నోటిఫికేషన్ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రిలీజ్ చేసింది. సో ఒకసారి గెజిట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన తర్వాత క్యాన్సిలేషన్ జరిగినటువంటి దాఖలాలు ఏవి కూడా లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం 2019 నుంచి 24 మధ్య Amaravati నిర్మాణాన్ని పడుకోబెట్టేసింది. కానీ Amaravati కి కావాల్సినటువంటి లేదా ఆ చుట్టుపక్కల ప్రాంతాలకు కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ విషయంలో కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గత ప్రభుత్వం ఇచ్చినటువంటి వాటిని రద్దు చేసేటువంటి ప్రయత్నాలు కూడా చేయలేదు. కాబట్టి మరొకసారి ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఏడాది కాలంలో సిఆర్డీఏ జరిపినటువంటి ప్రాథమిక అధ్యయనాలు, ఆ రూట్ మ్యాప్లో వచ్చినటువంటి ఇతర అవాంతరాలు, ఈ 5 ఏళ్లుగా జరిగినటువంటి నిర్మాణాలు కానీ వీటన్నిటిని కూడా సమగ్ర అధ్యయనం చేయడం ద్వారా ఇన్నర్ రింగ్ రోడ్డుకి యథాతథంగా మళ్ళీ ముందడుగు వేయొచ్చు అనేటువంటి క్లారిటీ ఏపీసీఆర్డీఏ ఇచ్చేసింది. సో దాంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా గో అహెడ్ చెప్పేసినట్టుగా సమాచారం ఉంది. టెండర్స్ని అతి త్వరలోనే కాల్ చేసేటువంటి అవకాశం. ఇది మొత్తం రూట్ మ్యాప్ చూస్తే కనుక మీరు ఆంధ్రప్రదేశ్లో ఇన్నర్ రింగ్ రోడ్ IRR యాక్చువల్గా దీని మీదే ఒక కుంభకోణం జరిగిందని చెప్పని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పని ఒక కేసు పెట్టి చాలా మెలో డ్రామా నడిచింది. ఎటు తేల్చకుండా గవర్నమెంట్ పడిపోయే ముందర ఒక హడావుడి మాత్రం జరిగింది. సో మొత్తంగా ఒక 97 నుంచి 98 కిలోమీటర్లు వచ్చేటువంటి మార్గం ఇది. మొత్తం ఈ సర్కిల్ అంతా కూడా ఈ green line and red line. So రెండు ఫేజులుగా నిర్మాణం చేయాలని చెప్పని అప్పట్లో భావించారు. ఈ రెడ్ లైన్ ఎందుకంటే రిజర్వ్ ఫారెస్ట్లోంచి వెళ్ళేటువంటి మార్గం కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పని రెండు ఫేజులుగా చేయాలని కూడా ఇక్కడ కోర్ క్యాపిటల్ ఏరియా ఇక్కడ వస్తుంది. సో Amaravati రోడ్ గ్రిడ్ మొత్తం కూడా ఇన్నర్ రింగ్ రోడ్ కనెక్ట్ అయ్యే విధంగా, ఇన్నర్ రింగ్ రోడ్ రాకపోతే Amaravati లో ఏర్పాటు చేసినటువంటి ఈ రోడ్ నెట్వర్క్కి పరిపూర్ణత రాదు అనేటువంటి అభిప్రాయం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కాబట్టి, ప్లస్ ఈ ప్రణాళికలోనే వెస్ట్ బైపాస్ను కూడా కోట్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కలర్ చూస్తే కనుక మీరు ఈ మార్గం, ఈ కలర్లో ఉన్నటువంటి మార్గం అంతా కూడా వెస్ట్ బైపాస్కు సంబంధించి ఈ మార్గం అంతా కూడా Vijayawada west bypass almost complete అయిపోయింది. ఇది రెడీ టు ఓపెన్ ఉంది. సో ఈస్ట్ బైపాస్ ప్లాన్ కూడా ఉంది కాబట్టి వెస్ట్ బైపాస్ వచ్చినా కానీ ఇన్నర్ రింగ్ రోడ్కి ఎలాంటి అభ్యంతరం అవాంతరం ఉండదు అనేటువంటి అభిప్రాయంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్పట్లో ఈ డిజైన్ రూపొందించింది. దీనికోసం గెజిట్ నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసింది. సో ఇదే యాజ్ it ఈజ్గా అమలు చేయాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా ఒక సమాచారం వస్తుంది. అసలు చూద్దాం మనం. ఇది చూస్తే కనుక ఈ మధ్య కాలంలో రిలీజ్ చేసినటువంటి టోటల్ రోడ్ మ్యాప్స్కి సంబంధించి, రోడ్ నెట్వర్క్కి సంబంధించినటువంటి మ్యాప్. సో ఇక్కడ ఈ బ్లూ కలర్లో కనిపిస్తున్నటువంటి మార్గం అంతా కూడా ఇన్నర్ రింగ్ రోడ్డు, ఈ పింక్ కలర్లో కనిపిస్తున్నది అంతా కూడా విజయవాడ వెస్ట్ బైపాస్, ఈ బ్లాక్ డాట్స్తో కనిపిస్తున్నది విజయవాడ ఈస్ట్ బైపాస్, ఈ రెడ్ మార్క్తో కనిపిస్తున్నది Amaravati outer ring road. So ఈ రోడ్ నెట్వర్క్ టోటల్గా యాజ్ it ఈస్గా అమలు చేయాలి అనేటువంటి సంకల్పంతోనే కూటమి ప్రభుత్వం రీసెంట్గా ఈ రోడ్ నెట్వర్క్ సంబంధించినటువంటి మ్యాప్ రిలీజ్ చేసింది. సో దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని చూస్తే కనుక గతంలో రిలీజ్ చేసినటువంటి యాజ్ it is గతంలో ఏదైతే రిలీజ్ చేసిందో అవే మార్గాలు ఉంటాయి ఇప్పుడు ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి స్వరూపంలో కూడా. కాబట్టి ఇన్నర్ రింగ్ రోడ్డుని అమలు చేసేటువంటి బాధ్యత ఏపీసీఆర్డీఏకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. ఏపీసీఆర్డీఏ తీసుకున్నటువంటి ఈ బాధ్యత ప్రకారం చూస్తే 2018లో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ కూడా ఒకసారి మనం చూడాల్సి ఉంటుంది. ఒక సమగ్రమైనటువంటి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది సిఆర్డిఏ. దీనికి సంబంధించినటువంటి అన్ని అంశాలని ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించినటువంటి సమగ్ర స్వరూపం ఇది. అలైన్మెంట్తో సహా ఎలాంటి నిర్మాణాలు జరగాలి, వాటికి సంబంధించి సర్వీస్ రోడ్లు, ఎంట్రీ ఎగ్జిట్కి సంబంధించి ప్రవేశ నిష్క్రమణ మార్గాలు, ప్రతిపాదిత నిర్మాణాలు, కన్స్ట్రక్షన్, ప్రతిపాదిత కాన్సెప్షన్, ఇవన్నీ కూడా అప్పట్లోనే పాదచారులకు కల్పించాల్సిన సౌకర్యాలు. ఎందుకంటే ఇన్నర్ రింగ్ రోడ్ అనేది సిటీ అవుట్స్కర్ట్స్ నుంచి నడిచినప్పుడు కూడా అక్కడ జిల్లా గ్రామాలకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. ప్లస్ పట్టణ ప్రాంతాలు కూడా ఇందులో కలుస్తాయి. కాబట్టి నడిచి వెళ్ళేటువంటి వారి దగ్గర నుంచి ద్విచక్ర వాహనాలు, ఫోర్ వీలర్స్ వరకు సమగ్ర ప్రణాళికని ఇన్నర్ రింగ్ రోడ్లోనే చేశారు. స్మార్ట్ లైటింగ్, రహదారి నిర్వహణ వ్యవస్థలు, ట్రక్కులు నిలుపు స్థలాలు, బస్సులు నిలుపు స్థలాలు, విశ్రాంతి స్థలాలు, వీటన్నిటితో ఒక సమగ్ర నివేదికని రాష్ట్ర ప్రభుత్వం అప్పుడే తయారు చేసింది. సో ఈ ప్రణాళికను కూడా ఒకసారి మనం విశ్లేషిద్దాం. సో మొత్తం ఈ సమగ్ర స్వరూపాన్ని తయారు చేసేటప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవస్థలపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఇంట్లో జాతీయ రహదారి, ముఖ్యంగా జాతీయ రహదారి 16 అంటే ఇది కోల్కతా చెన్నై రహదారి, అలానే జాతీయ రహదారి 65, ఈ ఓల్డ్ నెంబర్స్ చూస్తే 9, 5 వస్తాయి. సో ఇది మచిలీపట్నం పూణే రహదారి, అంటే హైదరాబాద్ కనెక్ట్ అయ్యేది కూడా, విజయవాడ హైదరాబాద్ని కనెక్ట్ చేసేది కూడా ఈ రహదారే. అలానే జాతీయ రహదారి 30, ఇది ఇబ్రహీంపట్నం నుంచి మొదలయ్యి జాతీయ రహదారి 65 నుంచి ప్రారంభమైంది, ఛత్తీస్గఢ్లో జగదల్పూర్కి కనెక్ట్ అవుతుంది ఇది. సో ప్రతిపాదిత ఇన్నర్ రింగ్ రోడ్డు జాతీయ రహదారులను 5 ప్రదేశాల వద్ద కలుపుతుంది, ఖండిస్తుంది అంటే కలుపుతుంది. సో జాతీయ రహదారి 16, 65లను 2 సార్లు మరియు జాతీయ రహదారి 30, జాతీయ రహదారి 65 కూడల నుంచి ఇబ్రహీంపట్నం మీదుగా వెళ్తుంది. సో అది ప్లానింగ్. అలానే అంతర్వలయ రహదారి అంటే ఇన్నర్ రింగ్ రోడ్ రాజధాని Amaravati కి అనుసంధానించిన రహదారి ప్రణాళిక కృష్ణా మరియు గుంటూరు జిల్లా, అంటే ఇది ఉమ్మడి కృష్ణా ఉమ్మడి గుంటూరు జిల్లాలో అప్పటికి రాష్ట్ర విభజన జిల్లాల విభజన జరగలేదు కాబట్టి అప్పటికి 2 జిల్లాలుగానే ప్రతిపాదించారు. ఇప్పుడు అది 4 జిల్లాలు అవుతుంది. మొత్తంగా చూస్తే 5 జిల్లాలు అవుతుంది. ఎందుకంటే ఒకవైపు బాపట్ల జిల్లా కూడా వస్తుంది, బట్ దీనిలో మాత్రం 4 జిల్లాలే కలుస్తుంది. కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లా, అలానే పల్నాడు జిల్లా, ఈ 4 జిల్లాలు కూడా ఇక్కడ కలుస్తాయి. దానికి సంబంధించి 41 గ్రామాలు కొండపల్లి అటవీ సురక్ష అంటే రిజర్వ్డ్ ఫారెస్ట్ ఉంది. సో అందులో కూడా కొంత భూభాగాన్ని ఇన్నర్ రింగ్ రోడ్డు కోసం సేకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లోనే ఈ ఐఆర్ఆర్కి సంబంధించినటువంటి ప్రాతిపదికని యాక్సెప్ట్ చేసింది.